ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు హయాంలో రాష్ట్రం విధ్వంసం జరిగింది. రాష్ట్రంలో విధ్వంస పాలన నడిచింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూడాలంటే పారిశ్రామికవేత్తలు భయపడి పారిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసాన్ని చూసిన తరువాత ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన కూడా ఎవరికి రావట్లేదు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి సర్కారు పోయిన తర్వాత కూడా మళ్ళీ పెట్టుబడులు పెట్టాలంటే ఇప్పటికీ పారిశ్రామికవేత్తల్లో ఆందోళన, భయం పోవట్లేదు. గడిచిన 5 ఏళ్లు తెలుగుదేశం, జనసేన పార్టీలు మాట్లాడుతూ వచ్చిన మాటలివి. ఆ రెండు పార్టీలు ప్రధానంగా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే రాష్ట్రం పరిస్థితి దారుణంగా ఉంటుంది, 5 ఏళ్ళు ఆయన పరిపాలించి 30-40 ఏళ్ళు రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేశారు. ఈ తరహా రాతలు, ఈ తరహా మాటలు 5 ఏళ్ల కాలంలో చూశాం. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ శ్రీలంకలా మారిపోయింది, ఆంధ్రప్రదేశ్ దారుణమైన అప్పుల్లో కూరుకుపోతోంది, ఆంధ్రప్రదేశ్ అప్పులు చూస్తే ప్రపంచమంతా నివ్వెరపోతోంది, ఇటువంటి మాటలు కూడా చూశాం. పార్టీలు మాత్రమే కాదు, కొంతమంది మేధావులుగా చెప్పబడుతున్న వాళ్ళు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మరీ ఆంధ్రప్రదేశ్ అప్పుల పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అప్పులు ఉన్నాయో కూడా తెలియట్లేదు, అది 14 లక్షల కోట్లు 15 లక్షల కోట్లు అనుకుంటున్నాం, అది అక్కడ ఆగిపోయిందో లేకపోతే ఇంకా పెరిగిపోయిందో తెలియట్లేదు అంటూ తప్పుడు ప్రచారాన్ని చేశారు ఇంటెన్షనల్గా. సో తప్పుడు ప్రచారాలు ఎప్పటికీ నిలబడవు, వాస్తవాలు ఏంటో తెలుస్తాయి. సో ఆ పార్టీలకు సంబంధించిన నాయకులు, వాళ్ళ మేధావులు, వీళ్ళంతా మేధావులుగా చెప్పబడుతున్న వాళ్ళు, వీళ్ళంతా మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉంటే నాకు ఇంకెవరికో అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యంతరం ఉంటే ఉంటుంది. మీరు రాజకీయ పార్టీ, వాళ్ళు రాజకీయ పార్టీలు కాబట్టి విమర్శలు చేసుకోవచ్చు. కానీ మాట్లాడిన మాటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయడం కోసం మాట్లాడిన మాటలు. జగన్మోహన్ రెడ్డితో రాజకీయంగా ఫైట్ చేయండి, జగన్మోహన్ రెడ్డితో పైన రాజకీయంగా విమర్శలు చేయండి, ఓకే. బట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ని దెబ్బతీసే ప్రయత్నం ప్రతిపక్ష పార్టీగా ఉండి చేశారు 5 ఏళ్ల కాలం. 5 ఏళ్ల కాలంలో ఆ పరిస్థితి వాస్తవమా లేదా తెలుసుకునే ప్రయత్నం కూడా ప్రజలకు లేకుండా చేశారు. అటువంటి అవకాశం కూడా లేకుండా చేశారు. నాన్ స్టాప్గా ఓ తరహా నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తూ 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 వచ్చారు. అప్పులు తెస్తున్నారు, పేదోళ్ళకు పనిచేస్తున్నారు, అకౌంట్లో వేస్తున్నారు. ఇట్లయితే రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందుతుంది? అప్పులు తీసుకొచ్చి అకౌంట్లో డబ్బులు వేయడం అభివృద్ధి, ఇది పరిపాలన, ఒక అటెండర్ చేస్తాడు, లేవలేని ముసలమ్మ కూడా చేస్తుంది అని చెప్పారు. ఇంక ఈ తరహా ఎన్ని చెప్పాలో అని చెప్పారు. సో అవన్నీ అబద్ధాలని ఈరోజు తేలిపోయింది ఆర్బీఐ చెప్పిన గణాంకాల మేరకు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ తర్వాత ఆర్బీఐ ఏం చేసిందనే దానిపైన రీసెర్చ్ చేస్తే, ఆర్బీఐ సైట్స్లోకి వెళ్ళి చూస్తే వాస్తవాలు ఏంటో బయటపడుతున్నాయి. ఈ వాస్తవాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్బీఐ చెప్పిన గణాంకాలు కూటమి సర్కార్కి షాక్నిచ్చే గణాంకాలు.